ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక మాస మహాత్మ్యం చెప్పుకోవడంలో మనం మూడో అధ్యాయంలో ఉన్నాం. ఈరోజు విశేషత ఏంటి అంటే స్నాన మహిమ. కార్తీక మాసంలో స్నానం చాలా పవిత్రమైంది. శంఖంలో పోస్తే కానీ తీర్థం కాదంటారు కదా, అలాగే కార్తీక మాసంలో స్నానం చేసినట్లయితే రెట్టింపు ఫలితాలు ఇస్తాయన్నమాట మనకి. ఎందుకంటే అది శివకేశవులకు ఎంత ఇష్టమైన మాసం కాబట్టి. అయితే చూడండి, కొంతమంది బద్ధకం వలన ఏం చేస్తూ ఉంటారంటే అంటే చేయడానికి బద్దకిస్తూ ఉంటారు, ఏం చేస్తాం అన్నట్టు దురలవాట్లకు లోనైపోయి ఉంటూ ఉంటారు. అలా చేయకూడదు. తప్పనిసరి అయితే కార్తీక స్నానాన్ని ఓపికంత వరకు చేయాలి. ఓపిక లేని వాళ్ళు ముఖ్యమైన రోజుల్లో కార్తీక పౌర్ణమి కానీ, లేకపోతే కార్తీక సోమవారాలు చెప్పుకున్నాం కదా నిన్న కార్తీక సోమవారం మహాత్మ్యాన్ని, కార్తీక సోమవారం కానీ, అలాగే ఏకాదశులు, రెండు ఏకాదశులు వస్తాయి అవి, అలాగే నాగుల చవితి, ఇలాంటివి వీళ్ళని బట్టి చేస్తూ ఉంటారు. ఇలాంటివైనా ముఖ్యమైన రోజులైనా కూడా మానకూడదు అనమాట. కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా ఎంతో పవిత్రమైంది కాబట్టి. అయితే అలా కూడా చేయని వాళ్ళకి నీచమైన జన్మలు వస్తాయి. జంతువుల జన్మలు కింద కుక్క, నక్క జన్మలు, అలాగే పిల్లి కింద అట్లాంటి జన్మలు వస్తాయి. అంటే మనం చేసిన పాప కర్మలను బట్టి అవి వస్తూ ఉంటాయి అనమాట. పుణ్యం చేసుకు చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ అన్నారు. మనం మంచి చేసుకుంటే మంచి జరుగుతుంది. అయితే చూడండి, ఈరోజు మనం బ్రహ్మరాక్షసులు ముక్తి ఎలా పొందుతారో దాని గురించి మనం చెప్పుకుందాము. భారతదేశంలో దక్షిణ ప్రాంతంలో ఒక గ్రామంలో గొప్ప విద్వాంసుడు ఉండేవాడు. ఆయన తపస్శాలి, సత్యమే పలికేవాడు, గొప్ప నిష్ఠా గరిష్ఠుడు అనమాట. అయితే ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రలు చేయాలని గోదావరి తీరానికి వెళ్తాడు. వెళ్తే అక్కడ గోదావరి తీరంలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటుందన్నమాట. ఆ మర్రి చెట్టు మీద ముగ్గురు బ్రహ్మరాక్షసులు కూర్చుని ఉంటారు. చూడగానే ఇతన్ని ఆ బ్రహ్మరాక్షసుల పని ఏంటి అంటే దారిపోయే వాళ్ళని పట్టిన వాళ్ళని పీడిస్తూ వాళ్ళని చంపి అలా ఉంటారనమాట. బ్రహ్మరాక్ష రాక్షసుడు అంటే అంత కదా. అయితే అలా చేస్తూ ఉంటాడు. అప్పుడు అలాంటి అంటే అప్పుడు అతను చూసి ఈ సద్బ్రాహ్మణుడు చాలా భయపడిపోతాడు అనమాట. రాక్షసులు అంటే భయమే కదా, అందులో ముగ్గురు రాక్షసులు ఉన్నారు. దాంతో వాళ్ళు చాలా భయపడిపోతారు. ఆ బ్రాహ్మణుడు భయపడిపోయేసరికి అప్పుడు ఏం చేస్తుంటే భయంతో వెంటనే మనం ఏం చేస్తాం, దేవుడి నామం పలుకుతాం కదా. అలాగే నారాయణ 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 రక్షించు రక్షించు రక్షించు, నువ్వు గజేంద్ర మోక్షంలో గజేంద్రుని రక్షించావు కదా, అలాగే ద్రౌపదిని రక్షించావు కదా, అలాగే నన్ను కూడా రక్షించు స్వామి. అసలు అది నిష్ఠాగర్షుడు భక్తుడు కదా. సో వెంటనే ఆయన దేవుని నమ్ముకున్నాడు అనమాట. దేవుడి నామం పలికాడు, నారాయణ నారాయణ అని. అప్పుడు వెంటనే ఇతని నోట్లోంచి ఆ నారాయణ మంత్రం వినే వినేసరికి ఆ బ్రహ్మరాక్షసులకి భయం వేస్తుంది అనమాట. అప్పుడు వాళ్ళకి జ్ఞానోదయం కలుగుతుంది. వెంటనే దేవుని దైవనామం విన వినడం వలన వాళ్ళకి జ్ఞానోదయం కలిగి అప్పుడు పూర్వజన్మ స్మృతి వస్తుందనమాట. అప్పుడు వెంటనే ఆ ముగ్గురు కూడాను ఆ బ్రాహ్మణి కాళ్ళ మీద పడతారు. పడి మిమ్మల్ని నేను మేము ఏం చేయము, నన్ను రక్షించండి అని, మా పూర్వజన్మలో మేము ఇలా బతికాము, ఇప్పుడు బ్రహ్మరాక్షసులుగా మారాము, ఎలాగైనా సరే మాకు విముక్తి కలిగించండి అని అంటాడనమాట. అనేసరికి అప్పుడు ఆ బ్రాహ్మణుడు అంటాడు, అలా ఏంటి మీ వృత్తాంతం ఏంటి, మీరు ఇలా ఎందుకు అయ్యారు అని అడుగుతాడు. ఇప్పుడు అనగా మొదటి బ్రహ్మరాక్షసుడు చెప్తాడు, ముగ్గురు ఉంటారు కదా, మొదటి అతను ఈ విధంగా చెప్తాడు అనమాట. ఏమనంటే, నేను ద్రావిడ దేశంలో బ్రాహ్మణుడను అని బ్రహ్మరాక్షసుడు చెప్తున్నాడు మొదటి రాక్షసుడు. నేను మహాపండితుడని గర్వంతో న్యాయాన్యాయాలు లేకుండా బాటసార్లు అంటే వెళ్ళేవాళ్ళని వచ్చేవాళ్ళని దోచుకుని, అలాగే గ్రామంలో కూడా ఉండేవాళ్ళని దౌర్జన్యంగా వాళ్ళ దగ్గర డబ్బులు లాక్కునేవాడిని. అలాగే చెడ్డ అలవాట్లతోటి భార్య పిల్లల్ని కూడా సరిగ్గా చూడలేదు. దాంతో లోక కంటకుడిగా మారిపోయాను. ఒక రోజున ఒక పండితుడు కార్తీక సమారాధన చేయడం కోసమని మా ఇంటికి వచ్చాడు. అంటే వెళ్తూ దారిలో వెళ్ళేటప్పుడు ఆగుతారు కదా, అలా అతిథిగా వీళ్ళింటికి వచ్చాడనమాట. వచ్చినప్పుడు అతను అతన్ని కూడా వదిలిపెట్టకుండా ఇతను ఏం చేశాడంటే అతని సొమ్ము కూడా లాక్కుని లాక్కున్నాడు. అప్పుడు అతన్ని కొట్టి తరిమేశాడు. అతని సొమ్ము లాక్కుని ఇంటికి వచ్చిన అతన్ని. ఎంత పాపమండి అది. అయితే అప్పుడు ఆ బ్రాహ్మణుడికి అంటే ఇంటికి వచ్చిన గెస్ట్కి కోపం వస్తుందనమాట. కోపం వచ్చి బ్రహ్మరాక్షసుడితో ఇలా అంటాడు, శపించాడు, నువ్వు ఎంత అన్యాయానికి ఒడిగట్టావు కాబట్టి నువ్వు బ్రహ్మరాక్షసు అయిపోగాక అని శపిస్తాడనమాట. అప్పుడు శపిస్తే నన్ను రక్షించమని ప్రార్థిస్తాడు. ప్రార్థించినా కూడా అతను ఏం చేయకుండా ఇంక వెళ్ళిపోతాడు. అప్పుడు వెంటనే అప్పుడు వెంటనే అతను బ్రహ్మరాక్షసుగా మారిపోయాడు అనమాట. నన్ను రక్షించండి అని చెప్పి నా వృత్తాంతం ఇది అని మొదటి బ్రహ్మరాక్షసుడు చెప్తాడు బ్రాహ్మణుడికి. ఇంకా అయిపోయింది. అప్పుడు రెండవ బ్రహ్మరాక్షసుడు చెప్తూ ఉంటాడు అనమాట. ఏమనంటే, నేను కూడా బ్రాహ్మణుడనే, సదాచార పరాయణుడని, కానీ నీచ సహవాసం చేసి చెడ్డగా తయారైపోయాను. అతను ఉండేవాడు తల్లిదండ్రులు కూడా చూసేవాడు కదట. వాళ్ళు బాధ పెట్టి వాళ్ళకి తిండి లేకుండా అన్నమో రామచంద్ర అనేలాగా అలమటించేలా చేశాడనమాట. చూడండి ఎంత పాపం, తల్లిదండ్రులు బాధించచ్చా, ఎంత తప్పండి అది. అలా చేశాడట అతను. చేశాక ఇంకా ఏంటి, ఆ తల్లిదండ్రులు ఎదురుగుండాను అతను తన భార్య బిడ్డలతోటి పంచభక్ష పరమాన్నాలు తినేవాడట. తల్లిదండ్రులకి పెట్టలేదు. చూడండి ఎంత ఘోరమైన పాపం చేశాడో. అప్పుడు అలా చేయడం వల్ల ఏమంటే అతను జన్మ చాలించాక బ్రహ్మరాక్షసుడిగా అయిపోయాడు అతను కూడా అనమాట. అప్పుడు అతను కూడా నా జన్మ ఇది, నన్ను రక్షించండి అని చెప్పి అతను కూడా వేడుకుంటాడు. తర్వాత ఇంకా మూడో బ్రహ్మరాక్షసుడు ఉంటాడనమాట. అతను చెప్తాడు, నా వృత్తాంతం కూడా చెప్తాను వినండి మహానుభావ అంటాడు. అని నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుని. అంటే చాలా గౌరవమైన కుటుంబంలో పుట్టాడు అనమాట. అంటే ధనికుడు అనమాట అతను. అయితే విష్ణాలయంలో అర్చకుడట అతను. విష్ణు ఆలయంలో పూజ చేసేవాడు పూజారి కింద. అయితే అతను ఏం చేసేవాడు, విష్ణాలయ పూజలు ఎలా ఉండాలి, మడిగా ఉండాలి కదా, మడిగా పూజ చక్కగా చేస్తే దేవుడు రక్షిస్తాడు. అలా కాకుండా ఇతను కట్టుబట్టలతోటి స్నానం అది ఏమీ లేకుండా అదే బట్టలతోటి ఉండి ఆ గుళ్ళో తిరుగుతూ ఉండేవాడు అటు ఇటు. మరి ఎంత పాపం అండి అది. అప్పుడు భగవంతుడికి ధూపదీప నైవేద్యాలు కూడా పెట్టేవాడు కాదట. అంటే చాలామంది కూడా వచ్చి భక్తులు దేవుడి కోసం దక్షిణలు తాంబూలాలు అన్నీ ఇస్తూ ఉంటారు కదా, బియ్యం అని స్వయం పాకాలు అన్నీ ఇస్తూ ఉంటారు కదా, అవన్నీ దేవుడికి కనీసం నైవేద్యమైనా పెట్టకుండా అతను ఏం చేసేవాడు, మొత్తం అతన్ని తినేస్తూ ఉండేవాడు అనమాట. ఇచ్చేసి తన ఉంపుడు గతికి ఇచ్చేస్తూ ఉండేవాట. కుటుంబాన్ని కూడా సరిగ్గా చూసుకోలేదు చూడండి, ఎన్ని చెడ్డ అలవాట్లు ఉన్నాయో అతనికి. అలాంటి వాడు మనిషిగా ఎందుకుంటాడు? అలాగే మద్య మాంసాలు తాగుతూ అలా అలా చెడ్డ అలవాట్లకి బానిసైపోయాడు. మరణానంతరం అతను కూడా బ్రహ్మరాక్షసుడిగా మారాడు. రాక్షస బుద్ధులు ఉంటే ఏమవుతారు, రాక్షసులుగానే పుడతారు. అప్పుడు అంచేత నాకు కూడా నా పాపాన్ని విముక్తి అయ్యేలా చూడండి అని చెప్పి ప్రార్థించాడు ఆ బ్రాహ్మణుడిని. అప్పుడు తపోనిష్టగా ఆ విప్రుడు ఏం చేశాడంటే, సరే అయితే కంగారు పడకండి, నేను మీ పాపం పోయేలా చేస్తాను అని చెప్పి నాతో పాటు రండి అని చెప్పి ఒక గోదావరి నది తీరాన్ని తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి ఆ బ్రాహ్మణుడు కూడా నిష్ఠాగరిష్ఠుడు కదా, అతను కూడా గోదావరి నదిలో మునిగి స్నానం చేసి అలాగే సంకల్పం చెప్పుకుని అలాగే వీళ్ళని కూడా ఆ గోదావరి నదిలో స్నానం చేయమంటాడు. ముగ్గురు బ్రహ్మరాక్షసులు కూడా గోదావరి నదిలో స్నానం చేస్తారు. అప్పుడు ఆ యొక్క స్నాన ఫలితాన్ని, ఆ బ్రాహ్మణుడి యొక్క స్నాన ఫలితాన్ని ఆ బ్రహ్మరాక్షసులకి దారపోస్తాడనమాట. ఆ యొక్క స్నాన మహిమ వల్ల వాళ్ళకి ఆ రూపాలు బ్రహ్మరాక్షస రూపాలు మారి మానవ రూపాలుగా మారుతాయి. వాళ్ళకి పాప విముక్తి కలిగిందనమాట. ఆ ముగ్గురు కూడా స్వయంగా అలా చేసి దివ్య రూపాలు పొంది వైకుంఠానికి వెళ్ళిపోతారనమాట. కాబట్టి కార్తీక మాసం గోదావరి స్నాన మహిమ ఎంత చెప్పగలం, చెప్పనలివి కాదు. అంచేత ప్రతి ఒక్కళ్ళు కూడా కుదిరినంత వరకు నదీ తీరంలో స్నానం చేయండి. లేకపోతే నెలలో ఒకరోజైనా సరే గోదావరి స్నానం చేయండి కుదిరితే. కుదిరినప్పుడు నిన్నే మనం చెప్పుకున్నాం కదా, చెరువుల దగ్గర కానీ బావుల దగ్గర కానీ మీరు ఎలా వీలైతే అలా చేయండి. ఆ నీటిని గంగా గంగాజలంగా భావించి స్నానం చేయండి. స్నానం చేసి సంకల్పం చెప్పుకుని మీకు కుదిరినంతలో దీపారాధన చేసుకుని కుదిరితే గుడికి వెళ్ళి వచ్చి ఆ విధంగా మనకి ఎంత చేసుకున్న వాడికి చేసుకున్నంత, నేను అదే చెప్తున్నా, ఎంత చేసుకుంటే అంత ఆ స్వామి మనని కరుణిస్తాడు. అంచేత అలా చేయండి. ఈ ఈరోజు స్నానమేమో ఇదనమాట. మనం కుదిరినంత దాన ధర్మాలు చేసుకుంటే కూడా చాలా మంచిది. అంటే దానాలు అంటే మనకున్న దాంట్లో చేసుకోవచ్చు. అంటే కొంతమంది బంగారాలు వెండిలు అలా కాదు, మనం కనీసం లేని వాడికి కనీసం ఒక ముద్ద భోజనం పెట్టినా కూడా ఎంతో తృప్తిగా తింటాడనమాట. అలాగే బట్టలు లేని వాళ్ళకి, అలాగే పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి దుప్పట్లు పంచడం, అలాగా కుదిరినట్టుగా సాయం చేసుకోవచ్చు. స్వయం పాకాలు ఇచ్చుకోవచ్చు బ్రాహ్మణుడికైతే. ఈ విధంగా చేస్తే చాలా భక్తి ముక్తి కలుగుతాయి. ఈరోజు మూడో అధ్యాయం సంపూర్ణమైంది. రేపు నాలుగో అధ్యాయంతో మీ ముందు ఉంటాను. అందరికీ నమస్కారం. నేను చేసే వీడియోస్ దయచేసి చూడండి, మీ కమెంట్స్ కూడా నాకు పెట్టండి. అందరికీ నమస్కారం. హరహర మహాదేవ శంభో శంకర. స్వస్తి.